Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం మ్యాంగోస్ లడ్డు చేసుకుందామండి. చూడండి ఎంత బాగున్నాయో లడ్డు. మ్యాంగోలు ఉంటే చాలండి మనకు, మామిడి పళ్ళు మనం చేసుకోవచ్చు. మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. వావ్, చూసారా ఎంత బాగుందో. చూడండి లోపల కూడా ఎంత బాగుందో. మనం కొబ్బరి లోపల మనం వేసుకున్నాం కదా లడ్డూలు చేసుకుని, అది కూడా చాలా బాగున్నాయండి. పిల్లలైనా అందరు ఎవరైనా తినొచ్చు, హెల్దీ అయిన లడ్డూలండి ఇవి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ మ్యాంగో లడ్డు అయితే అద్దరిపోతుందండి, బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. లడ్డూస్ అద్దరిపోతాయండి. Thank you. చూడండి, మనం సగ్గుబియ్యం తీసుకోవాలండి. మనం దేంతో అయినా తీసుకోవచ్చు, ఏ గిన్నెతో అయినా గిలాస్తో అయినా. నేనైతే ఈ కప్పుతో తీసుకున్నా. తీసుకొని మనం ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఏ సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చండి మనం. ఇప్పుడు మనం కడుగుదాం. కడిగేవండి, 2 సార్లు అయితే కడిగాం. కడిగేసిన తర్వాత మనం ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలాగ బాగా చేసుకొని మూత పెట్టుకొని అలాగే మనం గంటన్నర గంట అయినా పెట్టుకుందామండి. అలాగే అప్పుడు చూద్దాం మనం. మనం ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకొని అందులో మనం 3 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలండి. నేను పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. ఇందులోనే కొన్ని జీడిపప్పు వేసుకోవాలండి. అలాగే కొన్ని బాదం పప్పు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. అలాగే చిటికెడు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం చూడండి పౌడర్ అండి, పాల పొడి అండి. ఇది పాల పొడి మనం 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం ఇదంతటిని మనం మిక్సీ జార్లో వేసుకుందామండి. పొడి చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని నేను పొడి చేసుకున్నానండి. ఇలా చేసుకోవాలి బరక బరకగా. చేసుకున్న తర్వాత ఇదే మళ్ళీ ఈ గిన్నెలోనే వేసేసుకోవాలి. అలాగే మనం కొన్ని టూటీ ఫ్రూటీ వేసుకోవాలండి ఇందులో. ఇలా బాగా కలిపేసుకోవాలండి అంతటిని. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. చేతితో కలుపుకుందామండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు చేతికి కొద్దిగా నీరు వేసుకొని మనం కొంచెం ఇలా తీసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని ఈ సైజులో పెట్టేసేయాలండి. మన ఇష్టం, ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని పక్కన ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాం. అన్నీ చేసుకొని అన్నీ ఇలా చేసుకోవాలండి. చేసుకొని పక్కన పెడదాం. ఇప్పుడు మనం మామిడి పండు తీసుకోవాలండి. మనం మాగినీటిదైనా ఏదైనా మనం తీసుకోవచ్చు. నేనైతే ఒక మామిడి పండు తీసుకున్నా. ఇప్పుడు తొక్క ఒలిచి శుభ్రంగా కడిగి మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ప్యూరీ మనం మిక్సీలో వేసుకున్నామండి. చూడండి, ఇలా ప్యూరీ చేసుకుని మనం పక్కన పెడదాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఇందులోనే కొబ్బరి పొడి కొద్దిగా వేసుకోవాలి. అలాగే మనం చక్కెర వేసుకోవాలి. వేసుకుని ఈ మూడు కలిపి బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో ప్యూరీ వేసుకున్నాం కదండి మిక్సీలో, ఆ ప్యూరీ అంతా ఇందులో వేసేసుకోవాలి మనం. ఇలా వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకొని గట్టిగా ఉడికించుకోవాలి. మనం ఇందులో కావాలంటే ఎల్లో కలర్ వేసుకోవచ్చండి. నేనైతే వేసుకోలేదు, ఇలాగే చేస్తున్నాను. ఇలాగే కలుపుకుంటా గట్టి పడాలండి. మనకు బాగా పట్టుకుంటే ఉండ కట్టాలి. ఇంకా కొద్దిగా అవ్వాలండి. చూడండి, మనకు ప్యాన్కి అయితే అంటుకోలేదండి. ఇలాగైతే గట్టి పడింది. ఇప్పుడు మాకు సరిపోయిందండి. చల్లారిపోతే సరిపోతుంది. ఇలాగ వస్తే చాలు మనకు. ఇలా గట్టిగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం బాగా చల్లారించుకుందామండి. చల్లారాక మనం లడ్డు చుట్టుదాం. చూడండి, మనకు బాగా చల్లారిపోయింది. చల్లారిపోతే మనం ఇప్పుడు ఈ లడ్డూలు చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇవి కూడా మనం పక్కన పెట్టుకోవాలి. చేతి కొద్దిగా నెయ్యి రాసుకోవాలండి. మనం రాసుకొని కొంచెం కొంచెం తీసుకొని మనం ఇలాగ ఉండలు చేసుకోవాలి. చేసుకొని ఇలా చేయాలండి. మనం చేసేసి మనం ఈ లడ్డు చేసాం కదా, ఈ లడ్డూని మనం ఇందులో పెట్టేసి ప్రెస్ చేసుకోవాలి. మొత్తం ఇలాగా చేసుకొని లడ్డు చేసేసుకోవాలి. చూడండి, మనం ఏ సైజులో అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఇలా చేసానండి. సాఫీగా ఇలా చేసుకోవాలి. మనం చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. అంతా చేసేసుకుందాం. చేసేసుకున్నామండి ఇలాగ లడ్డూలు అయితే. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే మ్యాంగో లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.